సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అటు ఉద్యోగం ద్వారా కావచ్చు, లేదంటే ఓ వ్యాపారం ద్వారా డబ్బు సంపాదించడం, కుటుంబం కోసం వెచ్చించడం అనేది కామన్. అదే క్రమంలో ఏ నిమిషానికి ఏం జరుగుతుందో అన్నది మనసులో పెట్టుకుని మీ కుటుంబం కోసం చిన్నపాటి మొత్తంతో మీరున్నా లేకపోయినా కుటుంబానికి కాస్తంత అండగా నిలిచేందుకు వీలుగా కేంద్ర ప్రభుత్వం కొన్ని పథకాలను అందజేస్తోంది. వాటి గురించి చాలా మందికి తెలిసినా ఇంకా తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళకంటే ఎక్కువ మందే ఉన్నారు. వారికి ఆ పథకాల గురించి తెలియచేయాలన్నదే ఈ ప్రయత్నం. ఇంతకీ ఏమిటా పథకాలు క్లుప్తంగా తెలుసుకుందాం రండి. మీరు చిన్నపాటి సంపాదనా పరులైనా మీకు ఓ బ్యాంక్ అకౌంట్ ఉండి తీరుతుంది. మీరు సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేస్తే మీకు ఆయా బ్యాంకులు డెబిట్ కార్డులు అందజేస్తాయి. ఆ డెబిట్ కార్డు కేవలం ఏటీఎంల నుంచి డబ్బులు డ్రా చేయడానికి మాత్రమే కాకుండా మీకు అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగితే జరిగిన 90 రోజుల్లో మీరు బ్యాంకుకు దరఖాస్తు రూపంలో ఆ విషయం తెలియజేస్తే ఆ యాక్సిడెంట్కు సంబంధించిన అన్ని పత్రాలు సకాలంలో అందజేస్తే మీ కుటుంబానికి ఆ బ్యాంకుతో ఒప్పందం చేసుకున్న ఇన్సూరెన్స్ సంస్థ 2 లక్షల రూపాయలను అందజేస్తుంది. మీకు డెబిట్ కార్డు ఉంటే చాలు, ఒక్క రూపాయి కూడా చెల్లించిన అవసరం లేకుండా ఆ డబ్బును పువ్వుల్లో పెట్టి మీకు అందజేస్తుంది. అయితే ఇక్కడ ఓ విషయం గమనించాలి. మీ డెబిట్ కార్డు ద్వారా నెలకు ఒక్కసారైనా ఏటీఎం ద్వారా ఎంతో కొంత మొత్తం డ్రా చేసి ఉండాలి. అంటే నెలకు ఒక్క ట్రాన్సాక్షన్ అయినా ఏటీఎం ద్వారా జరిగి తీరాలి. జీతం బ్యాంకులో పడ్డప్పుడు ఖర్చుల కోసం ఆ అమౌంట్ డ్రా చేసుకుంటాం కదా, ఎందుకు ట్రాన్సాక్షన్ చేయం అని మీరు అనుకోవచ్చు. ఇప్పటి కాలంలో పేటీఎం ద్వారానో ఫోన్పే ద్వారానో చిన్నపాటి ఖర్చు నుంచి పెద్ద ఖర్చులు కూడా చెల్లించే పరిస్థితి ఉంది కాబట్టి ఏటీఎంల జోలికి ఎక్కువ మంది వెళ్ళటం లేదు. అయితే డెబిట్ కార్డు నుంచి ప్రమాదానికి సంబంధించిన ఇన్సూరెన్స్ అందాలంటే మాత్రం నెలకు ఒక్కసారైనా ఏటీఎం ద్వారా ఒక్క లావాదేవీ అయినా జరిగి ఉండాలి. బ్యాంకులు అందిస్తున్న ఈ డెబిట్ కార్డ్ ఇన్సూరెన్స్ పథకంలో సహజ మరణానికి మాత్రం బీమా వర్తించదన్నది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. యాక్సిడెంట్ అయి ప్రాణాలు పోతే ఎన్ని డెబిట్ కార్డులుంటే అన్ని 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. దీంతో పాటు మీకు డెబిట్ కార్డు ఉన్నా లేకపోయినా సరే ఏదైనా ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతే అతి చిన్న మొత్తం అంటే ఏడాదికి ఓ 20 రూపాయలు కట్టి ప్రమాదం బారిన పడినప్పుడు 2 లక్షల రూపాయల ప్రమాద బీమా పొందే అవకాశం ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన ద్వారా ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ను పొందవచ్చు. అయితే ఈ స్కీములో సహజ మరణానికి మాత్రం ఇన్సూరెన్స్ రాదు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకంలో సభ్యులు కావాలంటే మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్న ఏ బ్యాంకునైనా సంప్రదిస్తే చాలు, వారి సహకారంతో మీరు పథకానికి అర్హులుగా మారొచ్చు. ఇప్పుడు మనం చెప్పుకున్న పథకంలో యాక్సిడెంట్ జరిగితే బీమా కింద 2 లక్షల రూపాయలు మాత్రమే వస్తాయి. అయితే కేంద్ర ప్రభుత్వం మరి కాస్తంత పెద్ద టర్మ్ ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా ప్రజలకు అందుబాటులోకి తెచ్చింది. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన అనే ఈ పథకంలో మీరు ఏడాదికి 436 రూపాయలు చెల్లిస్తే దురదృష్టవశాత్తు ఏదైనా జరగరానిది జరిగి ప్రాణాలు పోయినా, అంగవైకల్యం ప్రాప్తించినా ఈ డబ్బుతో వారికి మీరు లేని లోటు పూర్తిగా తీరదు, కానీ కాస్తంత ఆర్థిక భరోసా లభిస్తుంది. ఈ పథకాన్ని మీకు అకౌంట్ ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు రంగ బ్యాంకులన్నీ మీరు కోరితే అందజేస్తాయి. ఇలా ఏడాదికోసారి ఈ ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు. లేదంటే ఆటో డెబిట్ ద్వారా కూడా మీ ఇన్సూరెన్స్ పథకాన్ని రెన్యువల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక పోస్టల్ శాఖలో కూడా ఇలా టర్మ్ ఇన్సూరెన్స్ పథకం ఒకటి ఉంది. దాన్ని గ్రూప్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పథకం అంటారు. ఇందులో రెండు రకాల ప్లాన్స్ ఉన్నాయి. వీటిలో మొదటిది 299 రూపాయలు చెల్లించే పథకం, మరొకటి 399 రూపాయలు చెల్లించే ప్లాన్. పోస్ట్ ఆఫీస్లో సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేసుకుని ఈ గ్రూప్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పథకంలో ఏడాదికి 299 రూపాయలు ఈ పథకానికి కేటాయిస్తే ఇన్సూరెన్స్ చేసుకున్న వారికి ప్రమాదంలో ప్రాణాలు పోయినా, చేతులు కాళ్ళు లాంటివి పోగొట్టుకున్నా, చూపు పోగొట్టుకున్నా 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ అతని ఖాతాకు కానీ లేదంటే అతని కుటుంబ సభ్యుల ఖాతాకు కానీ అందజేస్తారు. ఇక 399 రూపాయలు ఏడాదికి కట్టగలిగితే అది యాక్సిడెంట్ మరణమైనా లేదంటే అంగవైకల్యం ప్రాప్తించిన 10 లక్షల రూపాయల బీమాతో పాటు యాక్సిడెంట్ పాలై ఆసుపత్రిలో చేరి పెట్టుకున్న ఖర్చులో 60,000 రూపాయలు, అవుట్ పేషెంట్గా మారిన తర్వాత ఓ 30,000 రూపాయలతో పాటు ప్రమాదం బారిన పడిన వారి కుటుంబ సభ్యులు 150 కిలోమీటర్ల దూరం కంటే ఎక్కువ దూరంలో ఉండి అంత్యక్రియలకు హాజరైన వారి ప్రయాణ ఖర్చులకు 25,000 రూపాయల దాకా పోస్టల్ శాఖతో ఒప్పందం చేసుకున్న ఇన్సూరెన్స్ సంస్థ బీమా రూపంలో అందజేస్తుంది. అటు కేంద్ర ప్రభుత్వమే కాదు, ప్రైవేటు సంస్థలు, పబ్లిక్ రంగ బ్యాంకుల అనుబంధ సంస్థలు కూడా 2 లక్షలు, 10 లక్షలు కాదు, ఏకంగా కోటి రూపాయల నష్టపరిహారం అందించే పథకాలను ఇప్పుడు అందుబాటులోకి తెచ్చాయి. అది బజాజ్ అలియాన్స్ కావచ్చు, లేదంటే ఐసిఐసిఐ లాంబార్డ్ కావచ్చు, మ్యాక్స్ లైఫ్ కావచ్చు, లేదంటే టాటా ఏఐజీ కావచ్చు, ఇతర సంస్థలు కావచ్చు. మీకు 60 ఏళ్ళు వచ్చేదాకా టర్మ్ ఇన్సూరెన్స్ ఇస్తాయి. సుమారు 30 ఏళ్ల వయసులో మీరు టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి అనుకుంటే నెలకు 613 రూపాయల నుంచి మొదలు 700 చిల్లర దాకా రకరకాల ప్రీమియంలతో ఇవి అందుబాటులో ఉన్నాయి. ఈ పథకంలో చేరి ఉదాహరణకు నెలకు 613 రూపాయలు చెల్లిస్తే అలా చెల్లించిన కస్టమర్కు ఆయా సంస్థలు ప్రమాదంలో మరణించినా లేదంటే సాధారణ మరణమైనా మీ కుటుంబ సభ్యులకు ఏకంగా కోటి నుంచి 1,25,00,000 రూపాయల దాకా బీమా పరిహారాన్ని అందజేస్తాయి. అయితే ఈ తరహా టర్మ్ ఇన్సూరెన్స్లు కేవలం నెల నెలా శాలరీ తీసుకునే వారికి, పద్ధతిగా ఇన్కమ్ రిటర్న్ ఫైల్ చేసేవారికి మాత్రమే ఈ సంస్థలు ఇస్తున్నాయి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు కట్టే ఈ ప్రీమియం 60 ఏళ్ల తర్వాత మీకు ఒక్క రూపాయి కూడా తిరిగి రాదు. ఏదైనా జరగరానిది జరిగితే మీ కుటుంబానికి మీరు లేరన్న లోటు తప్ప మరి డోకా ఉండదంటే ఉండదు. అదే ఈ టర్మ్ ఇన్సూరెన్స్ ప్రత్యేకత. సో మీ కుటుంబం పట్ల మీరు బాధ్యతగా ఉండాలనుకుంటే ఇలాంటి పథకాల్లో చేరడం అనేది చాలా మంచి నిర్ణయంగా ఆర్థికవేత్తలు సలహా ఇస్తున్నారు. అయితే ఇక్కడ ఒకటి మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, ఈ ప్రమాదం జరిగినప్పుడు మీరు వాహనం నడుపుతుంటే మాత్రం మీకు డ్రైవింగ్ లైసెన్స్ అన్నది ఉండి తీరాలి. అది లేకపోతే మాత్రం ఎన్ని పత్రాలు ప్రొడ్యూస్ చేసినా పరిహారం అందడం అన్నది మాత్రం గగనమే అవుతుంది. అందుకే మీరు 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు నడుపుతూ ఉంటే మాత్రం ఏమాత్రం ఆలస్యం వహించకుండా డ్రైవింగ్ లైసెన్స్ను పొందడం అన్నది చాలా ముఖ్యం. చివరగా ఈ పరిహారం పొందేందుకు మీరు సమర్పించాల్సిన పత్రాల వివరాలను కూడా ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. ఇన్సూరెన్స్ క్లెయిమ్ కోసం బ్యాంకుకు ఇవ్వాల్సిన డాక్యుమెంట్లు, నామినీకి సంబంధించిన వివరాలు, కాంటాక్ట్ వివరాలు, ఫిల్ చేసిన insurance claim form, original death certificate, post mortem report, FIR, panchnama accident కేసులో మాత్రమే, లోకల్ పత్రికల్లో ప్రచురించబడిన వార్తా క్లిప్పింగ్, ప్రమాదానికి గురై ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటే అందుకు సంబంధించిన అన్ని పత్రాలు, ఉద్యోగి అయితే శాలరీ స్లిప్, వ్యాపారి అయితే బిజినెస్ వివరాలు, చనిపోయిన వ్యక్తి డ్రైవింగ్ చేస్తూ చనిపోతే అతని డ్రైవింగ్ లైసెన్స్. జీవితంలో ఎవరూ ప్రమాదాలు జరగాలని, ప్రాణాలు పోవాలని కోరుకోరు. అయితే విధిరాతను తప్పించడం అన్నది మనతనం కాదు. అందుకే కీడెంచి మేలంచాలి అన్నట్లుగా అటు ఉద్యోగస్తులు కావచ్చు, అటు వ్యాపారస్తులు కావచ్చు, లేదంటే ఇలాంటి టర్మ్ ఇన్సూరెన్స్లో భాగం కావడం అన్నది మీ కుటుంబం మీద మీకున్న బాధ్యతకు ప్రతిరూపంగా నిలుస్తుంది. ఇప్పుడు మనం విన్న ఈ పథకాలన్నిటికీ సంబంధించి బ్యాంకుల్లో కావచ్చు, పోస్టల్ సంస్థల్లో కావచ్చు, పూర్తి వివరాలను మీకు అందించేందుకు సిబ్బంది సిద్ధంగా ఉంటారు. మీ పరిహారాన్ని అందించేందుకు కూడా వారు సాయం చేస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.